తుఫాన్ కారణంగా parvatipuram మన్యం జిల్లా గొట్టూరు వెళ్లే రహదారి ఏజెన్సీ హిల్టా ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి గిరిజన ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో 3 రోజులుగా తుఫానుతో నానా ఇబ్బందులు పడుతున్నామని, వెంటనే జేసీబీ ద్వారా కొండ చర్యలను తొలగించి రాకపోకలకు అంతరాయం లేకుండా చూడాలని గిరిజనులు కోరుతున్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కోరాడ ఈశ్వరరావు మాట్లాడుతూ అధికారులు యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు. కొండ చర్యలు విరిగిపడడం వల్ల వైద్యులు, ఉపాధ్యాయులు కూడా ఆ ప్రాంతాలకు వెళ్లలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. గిరిజన ప్రజలు నిత్యావసర సరుకులు కొనుక్కోలేక పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజనులు పాల్గొన్నారు.
parvatipuram మన్యం జిల్లా పాచిపెంట మండలం గల్లపాడు నుండి గొట్టూరు, బొడ్డపాడు, మూటకూడు ప్రాంతాలు వెళ్ళినటువంటి ఇక్కడ రహదారిలో ఇక్కడ సిమెంట్ రోడ్డు వద్ద గొట్టూరుకు దగ్గర, ఎగువ గొట్టూరు దగ్గరలో సిమెంట్ రోడ్డు వద్ద ఇక్కడ కొండ చర్యలు మొత్తం పడిపోయాయి. దాదాపు మొంథా తుఫాను ప్రారంభం ఆ రాత్రినే పడిపోయి ఇప్పుడు దాదాపు 3 రోజులు అవుతుంది. 3 రోజులుగా ట్రాన్స్పోర్ట్ లేదు, ఆటోలు వెళ్ళవు, వైద్యం బాగోపోతే కనీసం ఆసుపత్రి నుంచి డాక్టర్లు కూడా వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళు కూడా ఆసుపత్రికి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రహదారి సంబంధించినటువంటి ఈ కొండ చర్యలను తొలగించి ఈ ప్రజలకి రక్షణ కల్పించాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఈ మూటగూడు పంచాయతీ, అలాగే బొర్రమాడు పంచాయతీ సంబంధించినటువంటి గ్రామాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దాదాపు 25 గ్రామాలకి నిత్యావసర సరుకులు అందే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ ఇబ్బందుల నుంచి తొలగించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలి. అలాగే గిరిజన ప్రాంతాలకి ప్రాణ నష్టం లేకుండా చూడాలని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఇదిగో ఇక్కడ భారీ వర్షం ఇప్పటికీ పడుతుంది. ఇప్పుడు తుఫాను బీభత్సం చాలా ఉంది. అలాగే ఈ బీభత్సం నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలి. అక్కడ చూస్తే మొత్తం కొండ చర్యలు, పెద్ద పెద్ద బండరాళ్ళన్నీ కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసి ఈ రోడ్లన్నీ కూడా మొత్తం జీవనం స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దీనికి రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు, కలెక్టర్ గారు, అలాగే ఐటీడీఏ పీఓ, ఉన్నతాధికారులందరూ కూడాను వీటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ కొండ చర్యలను తొలగించి రాకపోకలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలి. ఎక్కడ పడితే అక్కడ స్తంభించిపోయే ప్రజలు కూడా నిత్యావసర సరుకులు అందించే పరిస్థితి కూడా లేదు.